దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. The voice of Ebenezer channel వీక్షకులందరికీ దేవుని నామమున వందనములు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి కొద్ది నిమిషాలు దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మనందరి జీవితంలో మనం ఎన్నెన్నో ఆశలు కలిగి ఉంటాము. కొంతమంది అయితే ఈ ఆశ కొరకే నేను బ్రతుకుతున్నాను, ఈ ఆశే నన్ను బ్రతికిస్తుంది అంటూ ఉంటారు. అయితే మరి క్రైస్తవ జీవితంలో మరి నా అనుభవంలో నేను అనుకుంటుంది ఏంటంటే, దేవుడు తన చిత్తాన్ని నా జీవితంలో జరిగించడానికే ఇంకా బ్రతికించి ఉంచాడు. ఎందుకంటే 1977వ సంవత్సరం ఉప్పెనలో మరి నేను కొట్టుకొని పోవలసిన దాన్ని, అలాగే 2020 సంవత్సరంలో కూడా కరోనా కాలంలో మరి కనుమరుగైపోవాల్సిన నా జీవితాన్ని దేవుడు కనికరించి కృప చూపించి మరి తన సాక్షిగా ఇప్పటి వరకు నిలుపుకున్నాడు. అందుని బట్టి దేవునికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి నా ఆశ ఏమై ఉన్నదంటే జీవితకాలం అంతా ఆయనకు సాక్షిగా నిలబడాలని, మరి నేనున్నంతకాలం ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఆయన కృపలను కొనియాడాలని నా ఆశ అయి ఉన్నది. అలాగే మనం జీవితంలో ప్రతి ఒక్కరం కూడా ఎన్నెన్నో ఆశలు కలిగి ఉంటాం. ఆ ఆశ ఏమై ఉన్నది, ఈనాడు దేవుని కొరకు మన ఆశ ఏమై ఉన్నది అని మనం కొన్ని వాక్య భాగాల ద్వారా తెలుసుకుందాం. మన పితరుడైన దావీదు ఆశను కూడా మనం చూద్దాం. పితరుడైన దావీదు ఏం చెప్తున్నాడంటే, మరి కీర్తనలు 84వ అధ్యాయంలో సైన్యములకు అధిపతి యెహోవా నీ మందిరావరణంలో చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి అని చెప్తున్నాడు. మరి యెహోవా మందిరావరణంలో చూడవలెనని ఆయన ప్రాణం ఎంతో ఆశపడుతుంది అంటున్నాడు. అంతేకాకుండా మరి ఇంకా దేని మీద ఆశ కలిగి ఉన్నాడు అంటే, దావీదు భక్తుడు దేవునికి ఒక మందిరాన్ని కట్టాలని కూడా ఆశ కలిగి ఉన్నాడు. ఆ విషయాన్ని మనం కీర్తనలు 132వ అధ్యాయంలో చదవగలం. యెహోవా యాకోబు బలిష్ఠునికి నేను ఒక నివాస స్థలం ఏర్పరచాలని ఆశ కలిగి ఉన్నట్టుగా, మరి అది నెరవేరే వరకు తన మంచం మీదకు తను ఎక్కను అన్నట్టుగా ఒక మరి ప్రమాణం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. అలాగే 119వ కీర్తనలో కూడా దావీదు మరి దేవుని మాట మీద ఆశ కలిగి ఉన్నాడు, లేకపోతే దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉన్నాడు. 119వ కీర్తన 43వ వచనం, అలాగే 84వ వచనం, 81వ వచనం అలాగే 114వ వచనాల్లో ఏమని రాయబడిందంటే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. దావీదు దేని మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు? దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మాట మీద కూడా ఆయన ఆశ పెట్టుకున్నట్టుగా 130వ కీర్తనలో రాయబడి ఉన్నది. 5వ వచనం, 130వ కీర్తన 5వ వచనం, యెహోవా వరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఇక్కడ భక్తుడైన దావీదు యొక్క జీవితం మనం చూస్తున్నట్లయితే, ఒకటి దేవునికి మరి ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకున్నాడు. దేవుని మందిరావరణాలు చూడాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. మరి దేవుని మాట ఎంత సత్యమైందో స్వచ్ఛమైందో తెలుసుకున్నాడు కనుక దాని మీద ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునమని కూడా చెప్తున్నాడు. ఇటు విధంగా మనం చూసుకుంటూ పోతే ఇంకా అలాంటి వచనాలు మనకి దావీదు గురించి చాలా ఉంటాయి, దొరుకుతాయి. మరి దావీదు మహారాజు, ఆయన జీవితంలో ఆయనకి ఏమీ కొదవ లేదు. అయినప్పటికీ కూడా మరి అతని ఆశ మరి దేవుని పైన ఉంది. రాజ్యాలు సంపాదించుకోవాలని, ధనధాన్యాలు సమకూర్చుకోవాలని అతని ఆశ లేదు. కానీ ఏమంటున్నాడంటే 104వ కీర్తన 33వ వచనంలో ఈ రీతిగా పలుకుతున్నాడు. ఆయన ఆశ అక్కడ ఇంకా మనకి స్పష్టంగా కనబడుతుంది. నా జీవిత కాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను. గొప్ప ఆశను మరి దావీదు భక్తుడు కలిగి ఉన్నాడు. తను ఉన్నంత కాలము తన జీవితం అంతా దేవునికి కీర్తనలు పాడటంలోనే తన జీవితాన్ని తరింపజేసుకోవాలని అనుకున్నాడు. తనకి రాజు కనుక భవనాలు అన్నీ ఉన్నాయి, కానీ మరి మంది మార్బలం దేవుడు అన్ని మహత్యమును అతనికి ఇచ్చాడు. గొర్రెల దొడ్లోంచి అతన్ని తీసుకొచ్చి గొప్ప రాజుగా చేసి సమస్త సౌకర్యాలు దేవుడు దావీదుకి ఇచ్చినప్పటికీ కూడా దావీదు ఏమనుకుంటున్నాడంటే తను చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేయాలని అనుకుంటున్నాడు. దేవుని మందిర ద్వారంలో లేకపోతే దేవుని మందిర ఆవరణంలో ఉంటే చాలని కూడా మరి కొన్ని చోట్ల తన కీర్తనలో రాసి ఉన్నాడు. రాజుకి ఏమి తక్కువై ఇలా అంటున్నాడు అని మనం ప్రశ్నించుకుంటే, రాజుకి ఏమీ తక్కువ కాదు, కానీ ఆయన మందిర మహత్యం ఎరిగి ఉన్నాడు. అలాగే దేవుని యొక్క సన్నిధి, దేవుని సన్నిధి యొక్క మరి గొప్పతనాన్ని ఎరిగిన వాడై లోకంలో ఉన్నదానికంటే దేవుని సన్నిధే తనకి పెన్నిది అనుకున్నాడు. అందుకనే దేవుని మందిరావరణాలు చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. అలాగే దేవుని మాట మీద ఆశ పెట్టుకున్నాడు. అందుకే ఆ దావీదు కీర్తనలు కానీ, దావీదు జీవిత ఆశయాలు కానీ మనం తలంచుకోకుండా మరి ఎక్కువగా ప్రసంగాలు వినలేము. అలాగే ఇంకో మహాభక్తుడు ఆయన అబ్రహాం. అబ్రహాం గురించి మరి ఆది కాండం నుంచి మరి చివరి వరకు కూడా మనం అబ్రహాం గురించి ప్రతి పత్రికలో కూడా పౌలు గారు రాసిన ప్రతి పత్రికలో కూడా మనం చూస్తుంటాం. అబ్రహాము దేవుని నమ్మాడు, అంటే దేవుని మాటను నమ్మాడు. అబ్రహాంకి 75 ఏళ్ళు వయసున్నప్పుడు మరి దేవుడు అతన్ని దర్శించి ఏమన్నాడంటే, నేను నీకు కుమారుణ్ణి ఇస్తా అన్నాడు. నిన్ను నీ సంతానాన్ని ఇసుక రేణువులాగాను, సముద్ర తీరంలోని ఇసుక రేణువులాగా, ఆకాశంలోని నక్షత్రాల్లాగా నీ సంతానాన్ని వర్ధిల్ల చేస్తా అన్నాడు. ఆ సమయానికి దేవుడు ఆ వాగ్దానం ఇచ్చిన సమయానికి అబ్రహాంకి పిల్లలు లేరు, కుమారులు ఎవరు లేరు, అలాగే అడుగు భూమి కూడా లేదు. అయినప్పటికీ అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. దేవుడు నాకు ఎప్పటికైనా నా ఆశను తీరుస్తాడు, నా నిరీక్షణ వ్యర్థం కాదు అని నమ్మాడు. కాబట్టి అతని గురించి ఆదికాండం 5వ అధ్యాయం 6వ వచనంలోను, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలోను, రోమా పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలోను, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలోను ఏమనుందంటే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని నమ్మెను అంటే అబ్రహాము దేవుని మాటను నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆ 75 సంవత్సరాల నుంచి మరి అతనికి 100 ఏళ్ళు వచ్చే వరకు కూడా దేవుడిచ్చిన ఆ మాటను లేదా దేవుడిచ్చిన ఆ వాగ్దానం మీద ఆశ పెట్టుకుని అలాగే నిరీక్షించినందున మరి ఇస్సాకు అనే వాగ్దాన పుత్రుణ్ణి పొందుకున్నాడు. ఇటు రీతిగా మన పితరులు మరి ఎంతో ఆశతో దేవుని కొరకు ఎదురు చూశారు. దేవుని మాట పైన ఆశ పెట్టుకొని ఉన్నారు. అయితే మరి దేవునికి మన పట్ల కూడా ఒక ఆశ కలిగి ఉన్నాడు దేవుడు. ఏంటంటే ఆయన గుణాతిశయములను మనము ప్రచురం చేయాలని. మరి ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు, ఆరోహణమయ్యేటప్పుడు శిష్యులను పిలిచి అన్నాడు, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సర్వలోకానికి సువార్త ప్రకటించమని. అంటే సువార్త అంటే మంచి వార్త, అంటే ఆయన గురించిన వార్త. ఆయన గుణాతిశయములను మనం ప్రచురం చేయాలని, ఆయన్ని మనం మహిమపరచాలని, ఆయన తన రాజ్య వారసులుగా మనల్ని చేసుకోవాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. 1వ పేతురు 2వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదువుకున్నట్లయితే ఈ రీతిగా రాయబడింది. అయితే చీకటిలో నుండి తన వెలుగులోనికి మనలను పిలిచిన అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. కాబట్టి మనం ఏ విధంగా కనికరింపబడ్డాము, ఏ రీతిగా ఆయన కృపకు పాత్రులమయ్యాము, ఏ రీతిగా దేవుడు అనేక కార్యాలు మన జీవితాల్లో చేసి ఆయన మహిమ పరుచుకోవాలని కోరుకుంటున్నాడో, ఆయన మహిమ కార్యాలు, ఆయన గుణాతిశయములు, ఆయన ద్వారా మనం పొందుకున్న మేళ్ళు అవన్నీ కూడా మనం ప్రచురం చేయాలని అనుదినము అన్యజనులలో రక్షణ సువార్తను ప్రకటించండి అని దేవుడు మనకి చెప్తున్నాడు. కాబట్టి ఆయన కూడా ఒక ఆశ కలిగి ఏం చేస్తున్నాడంటే, ఈ బిడ్డ ద్వారా నా నామం మహింపరచబడాలి, ఈ బిడ్డ జీవితంలో నా క్రియలు దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడాలి, మరి వాళ్ళు నాకు సాక్షిగా నిలబడాలి అని చెప్పి దేవుడు కూడా ఒక ఆశ కలిగి మన ఎడల మన ఆయుష్ను పెంచుతూ మరి మనకి జీవాన్ని పోస్తూ ఆశ కలిగి ఉన్నాడు. అలాగే ఇంకొకరు కూడా మన కొరకు ఆశ కలిగి ఉన్నారు. అది ఎవరంటే సాతాను. సాతాను కూడా మూడో పాయింట్గా సాతాను కూడా మన కొరకు ఒక ఆశను కలిగి ఉంది. ఏమని ఆశ కలిగి ఉంది? అందరినీ పాతాళానికి తీసుకెళ్ళాలి, సింహం వల్లే మృంగివేయాలి, దేవుని రాజ్యానికి మనం వారసులు అవ్వకుండా దూరపరచాలి, దేవుని రాజ్యానికి మనల్ని దూరపరచాలని వానికి ఆశ కలిగి ఉన్నాడు. ఈ విషయం మనం యెషయా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనంలో ఇలా చదువుతాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనంలో, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది. వారిలో ఘనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. చూడండి, ఇక్కడ మరి పాతాళము ఎట్లా ఉందంటే గొప్ప ఆశతో తన నోరు తెరుచుకుని ఉంది. అంటే సాతాను మరి త్రోవ తప్పిన వారిని, దేవుని విడిచిన వారిని, దేవునిపై ఆశ లేని వారందరినీ కూడా ఏం చేస్తుందంటే తీసుకెళ్ళి ఆ పాతాళంలో, ఆ గొప్ప నోరు తెరుచుకుని ఉన్న ఆ పాతాళంలో వేస్తుంది. వాడు ఏం చేస్తున్నాడంటే చాలా చురుకుగా ఎవరిని మృంగాలా అని మన చుట్టూ తిరుగుతున్నాడు. 1 పేతురు 5వ అధ్యాయంలో ఈ విషయం మనం చదువుకోవచ్చు. పేతురు భక్తుడు ఇలా చెప్తున్నాడు, ఏమనంటే నిబ్బరము కలిగి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహాలే ఎవరిని మృంగుదునా అని వెతుకుచున్నాడు. మరి వాడు గర్జించు సింహాలే ఎవరిని మృంగాలని వెతుకుచున్నాడంట. అలాగే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనంలో కూడా ఇలా రాయబడి ఉంది అపవాది గురించి. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. బహుక్రోధం కలిగి మరి అనేకులను దారి తప్పించాలని, అనేకులు పరలోక రాజ్యానికి దూరంగా పోవాలని మరి వాడు ఆశ కలిగి మరి మన చుట్టూ తిరుగుతున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఆశను మనం కలిగి ఉన్నాం? సాతాను మనపై ఆశ కలిగి ఉన్నాడు, దేవుడు మనపై ఆశ కలిగి ఉన్నాడు, మరి ఆయన భక్తులు ఆయన మీద ఆశ కలిగి ఉన్నారు. మరి దేవుని బిడ్డని పిలువబడుతున్న నీ నా జీవితాల్లో మన ఆశ ఏమై ఉన్నది? దేవుని కొరకు, దేవుని మాట కొరకు ఏమైనా ఆశ కలిగి ఉన్నావా? దేని కొరకు ఆశ? ఇహ సంబంధమైన వాటిపైనైనా? దావీదు మహారాజు మరి రాజే గాని అతని దృష్టి అంతా దేవుని స్తుతించటంలోను, దేవునికి తన జీవితాన్ని సమర్పించుకోవటంలోనే ఎక్కువ సమయం గడిపినట్టుగా మనం చూస్తున్నాం. మరి దేవుని కొరకు మనం ఏ ఆశ కలిగి ఉన్నాం? గొప్ప కార్యాలు, ఎప్పుడు గొప్ప కార్యాలు చూడాలనే కాదు, ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయాలని కూడా మనం ఆశ కలిగి ఉండాలి. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనంలో తమ దేవుణ్ణి ఎరుగు జనులు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. నిజముగా మనం దేవుణ్ణి ఎరిగి ఉంటే ఆయన ఎంత గొప్పవాడో, ఎంత మహాత్యము గల దేవుడో, ఎంత ఉన్నతుడో మనకు తెలుసుంటే, ఆయన బలమును మనం ఎరిగి ఉంటే మనం ఆయన నుంచి గొప్ప కార్యాలు పొందుకోవడమే కాదు, ఆయన కొరకు గొప్ప కార్యములు కూడా చేయుదుముగాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అట్టి ఆశను కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుదుముగాక. దేవుడు అందరినీ దీవించునుగాక. ఆమేన్.